ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అండి, ఒక ఇంట్లోనే ఆహ్, సరైన ఇది లేదు. పిల్లలు ఒక బాణీకి అలవాటు పడిపోతున్నారు. స్టూడెంట్స్‌గా ఉండి చదువుకునే పిల్లల్లో ఒకలాంటి భావాలు వచ్చేసినాయి. అంటే ఏంటి, ఏదో వ్యసనానికో ఇంకో దానికో బానిసలైపోయి డబ్బులు కావాల్సి వస్తుంది. ఆ డబ్బులు ఎవరిస్తారు అత్తమాను? ఇంట్లో నుంచి అన్ని డబ్బులు ఇవ్వరు కదండి. అప్పుడు ఏం చేయాలో అర్థం అవక వాళ్ళన్నిటికీ తెగించి స్నేహితుల సహాయమో వాళ్ళ సహాయమో తీసుకుని దొంగతనాలు మొదలు పెడుతున్నారు. ఆ దొంగతనాలు ఎక్కడ? ఇంట్లో నుంచే మొదలు పెడుతున్నారు. ఆ ఇంట్లో వచ్చినప్పుడు ఈ డబ్బులు పట్టుకెళ్ళిపోయి ఏమి ఎరగనట్టు మళ్ళీ నాటకం ఆడుతున్నారు. ఇప్పుడు వైజాగ్ ఉంది, వైజాగ్ హైవేలో దొంగతనం జరిగింది. పెద్ద ఆవిడని కట్టేశారు, కొట్టారు, లేకపోతే ఈ అబ్బాయిని కొట్టారు అని అప్పుడు మొన్న ఉదంతం లేసింది. ఇప్పుడు ఇంతకీ అసలు దొంగ ఇంట్లోనే ఉన్నాడు. తల్లిదండ్రులకు అవమానం, మళ్ళీ వాళ్ళ చుట్టాల పక్కాల్లో అవమానం, ఆ పెద్దావిడికి కూడా అవమానం కదండి. అంత వయసులో అలాగ చేసి ఆ డబ్బులు అవన్నీ పట్టుకెళ్ళిపోతే ఆ అడిగేదేదో డైరెక్ట్గా నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, ఈ పొరపాటు చేశాను, ఇది ఇంకెప్పుడు చెయ్యను అని వాళ్ళ కాళ్ళ మీద పడి, తండ్రికి నానమ్మకి వాళ్ళకి కాళ్ళ మీద పడితే వాళ్ళే ఏదో ఒకటి సెట్ చేస్తారు కదా. ఇంత నీచానికి దిగపడక్కర్లేదు. రేపొద్దున పెళ్లి కావాల్సిన వాళ్ళు, పది మందిలో ఉద్యోగం చేసుకునేవాళ్ళు, చదువులేమో సంకనాగిపోతాయి, ఉద్యోగాలకు వెళ్తానికి ఈ బ్యాడ్ మీద పడి ఉంటుంది. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ దొంగ అని ముద్రేస్తారు. రేపొద్దున్న ఎవరింట్లో అన్నా ఏమన్నా జరిగితే అబ్బాయి దొంగోడని అని పెడతారు. ఏమన్నా ఏమంటారు చెప్పండి? నిజమే కదా. అందుకని అటువంటి వాటికి అవకాశం ఇవ్వకూడదండి. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగింది జరిగింది అన్నప్పుడు త- సరిదిద్దుకోవాలి. కొంతమంది ఉన్నారు, ఇంట్లో వాళ్ళని చంపుతాకి వెనకాడతలేదు, వాళ్ళు చచ్చిపోవటానికి వెనకాడట్లేదు. ఏమంటే ఆ వ్యసనాలకు వెళ్ళటం ఎందుకు, ఇన్ని అనర్థాలు తెచ్చుకోవటం ఎందుకు, అబాస్పాలు అవటం ఎందుకు? మనిషి బతికినా సచ్చినా అసలు ఎలా బతకాలంటే ఒక నిబద్ధతతోటి బతకాలి. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు బరి తెగించిన అలవాట్లతోటి బరి తెగించిపోయినట్టు బతికితే అవమానాల పరం అయిపోతారు. రేపొద్దున సొసైటీలో తిరగటానికి అవకాశం లేకుండా చేసుకుంటారు. మనం ఎంత రేపొద్దున్న ఎత్తున ఎంత మంచిగా మారిపోయినా సరే ఇదే బురద మే నెత్తి మీద ఉంటుంది తప్ప మంచోడు అన్న మళ్ళీ మాట పడదు. చెడ్డని ఒకసారి వేసుకున్నారు అంటే ఆ చెడ్డగానే మిగిలిపోతుంది. ఆ ఆ వయసుకి ఆ పనులు కూడా తగ్గాయి కాదు. వీళ్ళ సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇలా పదే పదే చూస్తుంటే ఎలా చెయ్యాలో ఇంకొకటి నేర్చుకుంటున్నారు. ఎలా మారాలి మనిషిగాని మానే మానేశారు, ఎలా చెయ్యాలో నేర్చుకుంటున్నారు. దీనివల్ల ఎంత అనర్థం జరుగుతుంది. ఆ తల్లిదండ్రులు మానసికంగా డిప్రెషన్ అవుతారు. ఆ పెద్దావిడ నా ఇంట్లో ఇలాంటి పరిస్థితి అని ఆవిడ కుంగిపోద్ది. చుట్టుపక్కల వాళ్ళు పలసగా చూస్తారు, విలువగా చూడరు.